బాన్సువాడలో అభివృద్ధి నిధుల రద్దుపై కాంగ్రెస్ నేతల ఆగ్రహం. చింతకుంట ఎక్స్ రోడ్ వద్ద రాస్తారోకో. బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి కోసం మంజూరైన నిధులను ఎందుకు రద్దు చేశారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు యలమంచిలి శ్రీనివాస్ తీవ్ర స్థాయిలో ప్రశ్నించారు. అధికార పార్టీ నాయకులే నిధులు మంజూరు చేసినా అవెందుకు నిలిపేశారో ప్రజలకు స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు, మంత్రి దామోదర్ రాజనరసింహ, అలాగే ఇప్పుడున్న ఎంపీ సురేష్ షెట్కార్ నిధుల రద్దుపై సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రజలకు అభివృద్ధి కోసం పార్టీ మారినట్లు చెప్పే పోచారం ఇప్పుడు ఈ నిర్ణయాన్ని సమర్థించగలరా అంటూ నిలదీశారు. ఈ అంశంపై కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు మోస్రా మండలం చింతకుంట ఎక్స్ రోడ్ వద్ద మంగళవారం ధర్నా, రాస్తారోకో చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వం తక్షణమే ఆరు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయకపోతే రాబోయే స్థానిక ఎన్నికల్లో అధికార పార్టీ నేతలు ప్రజల్లోకి వెళ్లే స్థితిలో ఉండరని హెచ్చరించారు. యలమంచిలి శ్రీనివాసరావుతో పాటు ముత్యాల కృష్ణ, రెడ్డి రాంబాబు, మొయినుద్దీన్, కొల్లిపాటి శ్రీనివాస్, నాగరాజు, జంపాలి రామకృష్ణ, గంగప్పలు తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఆ ప్రతిపాదనలో ఉండే మంజూరు కాకపోవడానికి కానీ దోహదపడినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా మోసరా మండల ప్రధాన కేంద్రంలో రేపు పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఇలాంటి మరి గతంలో మరి బీఆర్ఎస్లు ఉన్నప్పుడు పెద్ద ఎత్తున నిధులు తెచ్చినటువంటి వ్యక్తి మరి ఆ నిధులని ఎందుకు క్యాన్సిల్ చేశారో చెప్పాలని వాటిని మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కానీ లేకపోతే సురేష్ షెట్కార్ గారిని కానీ దామోదర్ రాజనరసింహ గారి గారితో మాట్లాడించి వాటిని రివైవ్ చేయకపోతే ఈ నియోజకవర్గంలో పంచాయతీ ఎన్నికలు ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి రేపు అక్కడ పెద్ద ఎత్తున మోసరా మండల ప్రధాన కేంద్రంలో చింతకుంట క్రాస్ రోడ్డు వద్ద ధర్నా మరియు రాస్తారోకో కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. దానికి రమారమి కాన్స్టిట్యున్సీ నుంచి ఒక ఐదు వందల ఆరు వందల మంది కార్యకర్తలు దానికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందరినీ మాట్లాడటం జరిగింది. మనం ఏదైతే మాట ఇచ్చినామో మన మాటను పూర్తి చేయడానికి పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు రేపు వచ్చి మోసరా మండల ప్రధాన కేంద్రంలో రాస్తారోకో ధర్నాలో కార్యక్రమంలో పాల్గొనాలని ప్రత్యేకంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు ఏదైతే రేపటి ఎన్నికల్లో పంచాయతీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో మనం క్రియాశీలకంగా ఉండాలంటే మనం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవాల్సి.